ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. ఈ భూమిలో రాజు నీవే, నా హృదిలో శాంతి నీవే. కుమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేసేదన్. కుమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేసేదన్. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి మూడు వచనాలు కలిసి చదువుకుందాం. రెండవ అధ్యాయం మొదటి వచనం. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్తమైన దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అవేక్షించుడి. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, మరి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఈ దేవుని యొక్క వాక్యములో మనము క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారమై ఉండాలి అంటే వేటిని మనం విడిచిపెట్టాలి అనే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు దుష్టత్వమును విడిచిపెట్టాలి, కపటమును విడిచిపెట్టాలి, వేషధారణ విడిచిపెట్టాలి. ఈ మాటలు నాలుగవదిగా అసూయను మనం విడిచిపెట్టాలి అని తెలియచేస్తూ, మనం క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారమై ఉండాలంటే వాటితో పాటు దూషణ మాటలను మనము విడిచిపెట్టాలి అని దేవుని యొక్క వాక్యం. అపవాది సంబంధమైనటువంటి క్రియలు కార్యాలు విడిచిపెట్టాలి, దైవ సంబంధమైన కార్యాలను చేపట్టాలి. కాబట్టి మనము క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారమై ఉండాలని ఆశించినప్పుడు దేవునికి అయిష్టమైనవి, మానవునికి కష్ట నష్టాలు కలుగు చేసే వాటిని విసర్జించాలి అని దైవవాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి నేటి వాక్య అంశము దూషణ మాటలు. ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటే శూలాలు వలె గుండెల్లో గుచ్చుకుంటూ ఉంటాయి, బల్లెపు పోటులాగా ఉంటుంది.
కత్తి ఘాటు గాయం ఏం చేస్తుందంటే రక్తాన్ని చిందిస్తుంది. కానీ మాటలు ఉన్నాయి చూసారా, తూటాల కన్నా ఎక్కువ గాయపరుస్తూ ఉంటాయి. దూషణ మాటలు అనగా ఇతరులను దూషించుట, ఇతరుల పట్ల మనము కించపరుచుట, అది దేవునికి అయిష్టం. అందుకనే దేవుని యొక్క వాక్యములో మనము ఆదికాండములో పన్నెండవ అధ్యాయము మూడవ వచనములో, నిన్ను దూషించు వానిని నేను శపిస్తాను. ప్రభు అయిన దేవుడు సెలవిస్తున్నటువంటి వాక్యము ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, ఎవరైతే ఇతరులను దూషిస్తారో వారికి వచ్చేది శాపము అంటాడు దేవుని యొక్క వాక్యము. లేవి కాండము ఇరవైవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూస్తూ ఉన్నప్పుడు, అతడు తన తండ్రినైనను తన తల్లినైనను దూషించి వానికి మరణశిక్ష విధింపవలెను. తల్లిని కానీ తండ్రిని కానీ దూషిస్తే, వారి పట్ల తప్పుగా మాట్లాడితే వారికి ఏం కలుగుతుందో చెప్పండి? మరణశిక్ష కలుగుతుంది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. రెండవది ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు లేవి కాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనములో, యెహోవా నామమును దూషించువాడు మరణమును శిక్ష పొందును. తల్లిదండ్రులను దూషిస్తే వాడికి ఏం కలుగుతుందట? మరణశిక్ష విధించాలి. యెహోవా నామమున దూషించు వానిని కూడా మరణశిక్ష విధింపవలెను అని దేవుని యొక్క వాక్యం. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూస్తున్నప్పుడు, సమస్తమైన దూషణ మాటలను విసర్జించండి. నిన్ను కనినటువంటి నీ తల్లిని తండ్రిని నీవు దూషిస్తే దేవుని వాక్యము ఒక రెఫరెన్స్లో అంటుంది, వాడి కన్నులు లోయ కాకులు పీకుతాయి అంటున్నాడు. కాబట్టి నిన్ను కనినటువంటి తల్లి తండ్రి, నిన్ను పెంచి పోషిస్తున్న తల్లిని తండ్రిని నువ్వు దూషిస్తే, వారి పట్ల నువ్వు చెడ్డ మాటలు పలుకుతూ ఉంటే మరణశిక్షకు నువ్వు పాత్రుడవు. మన దేవుడైనటువంటి యెహోవాను మనము దూషిస్తే తప్పనిసరిగా క్షమింపరానటువంటి శిక్ష నీకు విధింపబడుతుంది.
దేవుని యొక్క వాక్యం అందుకే ఎఫెసీ పత్రిక నాలుగు ముప్పై ఒకటి చదువుకున్న ప్రకారముగా మీకు నష్టము కలిగించే వాటిని ఎందుకు మీరు పలుకటం, మాట్లాడటం? వాటిని విసర్జించండి, విడిచిపెట్టండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము చూస్తుంటే, ఆత్మ విషయమై దూషణకు పాపక్షమాపణ లేదు. ఒకవేళ దేవుని కుమారుని ఒకవేళ ఏదైనా సందర్భంలో దూషిస్తే కొంతవరకు కూడా క్షమాపణ ఆయన ఇస్తాడేమో, కానీ ఆత్మను దూషించేవాడు కట పాపక్షమాపణ లేదు. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై వచనములో నీవు దేవుని కుమారుడు అయితే, ఇక్కడ చివరికి వచ్చేటప్పుడు క్రీస్తు ప్రభువుని కూడా వీరు దూషిస్తూ ఉన్నారు. అక్కడ యేసు ప్రభు సిలువలో ఉంటుండగా ఎడమవైపు దొంగ అక్కడ యేసు ప్రభు వారిని దూషిస్తూ ఉంటున్నాడు. నీవు దేవుని కుమారుడివైతే సిలువకు దిగి నీవు ఇదిగో నిన్ను రక్షించుకో అని దూషిస్తూ ఉంటూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులను దూషించిన, దేవుని దూషించిన మరణశిక్షకు పాత్రులైపోతారు. కాబట్టి మనము ఆ దూషణ మాటలు మాని ఏ విధంగా ఉండాలంటే క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారమై మనం ఉండాలి అని ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ వాక్యమును దీవించండి, ఆశీర్వదించండి నాయనా. ఎండలు తీవ్రత దూరపరచండి, చల్లటి వాతావరణం కలుగు చేయండి. అనేక మంది ప్రభువా దగ్గు, జలుబు, జ్వరాలతో, గుండె బలహీనతతో, కాళ్ళు నొప్పులతో, అనేక విధములైనటువంటి అనారోగ్యాలతో ఉంటుండగా వారందరినీ కూడా స్వస్థపరచండి. వివాహ వ్యవస్థలో ప్రవేశించే యవనస్తుల కొరకు, గర్భిణీ స్త్రీలు సుఖప్రసవము కొరకు, సంతానము లేని వారికి సత్సంతానము కొరకు ప్రార్థన చేస్తూ యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.